హాయ్ అండి. హెల్తీగా లడ్డూలు అనమాట. పిల్లలకి హాలిడేస్లో మంచిగా చేసి పెడితే బాగా ఉంటాయండి. రోజుకొకటి తింటే చాలు, మంచిగా బలం వస్తుంది. మనకి ఎముకలకి బలంగా నువ్వులు నువ్వులు తీసుకున్నాము ఒక హాఫ్ కిలో. చూడండి, ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి నువ్వులు, ఎందుకంటే మనకి పచ్చివాసన లేకుండా ఉంటాయన్నమాట. బాగా ఇలా కొంచెం లైట్గా మీడియం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి నువ్వులు. నువ్వులు ఫ్రై చూసారా, ఇలా పక్కకు తీసేసుకోవాలి. మేము రెండు రకాలు తీసుకున్నామండి నువ్వులు. ఇంకా లై నైలాన్ నువ్వులు, మామూలు నువ్వులు అనమాట, షాప్లో దొరికేటివి. ఇంకా ఇవైతే పల్లీలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాము. పల్లీలు కూడా బాగా మీడియం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎంత నిదానంగా వేయించితే అంత బాగుంటుంది అనమాట టేస్ట్, లేదా పచ్చివాసన వస్తాయి లడ్డూలు. మనం మీడియం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ నువ్వులు తినలేని వాళ్ళు ఇలా అన్నీ వేసుకొని చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇలా ఫ్రై చేస్తున్నా, ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ పొట్టు తీసేస్తుంటారు కొంతమంది, పొట్టు తీయనవసరం లేదండి, ఇలాగే వేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి. ఎందుకంటే ప్రోటీన్స్ దీంట్లోనే ఉంటాయి అన్నమాట, ఈ పొట్టు తీసేయకూడదు. ఇంకా కొన్ని బాదం గోడంబి కూడా వేసాము. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసేసుకొని ఈ పల్లీలను చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూసారా, సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసేసుకొని ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టుకుందామండి. బెల్లము తర్వాత బెల్లం పొడి కూడా చేసి పెట్టేసుకొని హాఫ్ ఇవి half kilo half kilo one kilo మా తర్వాత బెల్లం అనమాట. బెల్లం కూడా సరిపడినంత బెల్లం తీసేసుకొని బాగా మొత్తం మిక్స్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా మిక్సీ పట్టుకోవాలి. దాని టేస్ట్ తగ్గట్టు బెల్లం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనకు ఫస్ట్ ఇలా బరకగా పట్టుకొని తర్వాత బెల్లం వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం అన్నీ ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మేమైతే అందరం కలిసి చేసామండి ఈ లడ్డూలు, మంచిగా వచ్చాయన్నమాట. ఇవి దీంట్లో కొంచెం ఫ్రై చేయొచ్చు, నువ్వులు చేయకపోవచ్చు, అది మీ ఇష్టము. మేమైతే కొంచెం లైట్గా ఫ్రై చేస్తామన్నమాట నువ్వులు. ఇలా ఫ్రై చేసేసి అన్నీ మిక్సీ బెల్లం కలిపేసి మిక్సీ పట్టుకోవాలి. లడ్డూలు మాత్రం రోజు ఒకటి తింటే పిల్లలకి చాలా బలము, ఎముకలకి కాల్షియం ఎక్కువ ఉంటుంది నువ్వుల్లో అయితే మాత్రం. పల్లీలు కూడా చాలా ఫైబర్ ఉంటుంది కదా, చాలా మంచిది. బెల్లం చాలా మంచిది కాబట్టి మనం ఇంకా ఏమన్నా వేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కావాలంటే గుమ్మడి గింజలు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా అన్నీ వేసుకోవచ్చు కావాలంటే. పూల్ మక్నీస్ వేసుకోవాలంటే అన్నీ వేసుకొని చేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం మెత్తగా చేసేసి ఇంకా లడ్డూలు చుట్టేయడమే. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోండి. దీంట్లో నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం లడ్డు చుట్టగానే లడ్డూలు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చేసాయి. ఇంకా ఇవన్నీ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం ఒక ఇరవై రోజులు నెల రోజులైనా తినొచ్చు. ఎంత బాగా వచ్చాయో చూడండి లడ్డూలు అయితే. మీకు ఈ లడ్డూలు అంటే ఇష్టం ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్.